Welcome to John Sir Kakinada YouTube channel. Aditya College of Engineering and Technology చెందినటువంటి విద్యార్థులు ఒక డిఫరెంట్ ప్రాజెక్ట్ అయితే ఇక్కడ తయారు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో ఆ ప్రాజెక్ట్ వల్ల రైతులకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఎప్పుడు వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో రైతులు ముందుకు వెళ్తున్నప్పుడు ఇటువంటి ప్రాజెక్ట్ రైతులకి చాలా ఉపయోగపడుతుంది అనేది ఆ, ఈ ప్రాజెక్ట్ ద్వారా అర్థమవుతుంది. అసలు ఆ ప్రాజెక్ట్ ఏంటి, వారు ఎందుకు ఈ ప్రాజెక్ట్ తయారు చేశారు, ఉపయోగం ఏంటి అన్న విషయాల్ని ఆ వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసి చూపిస్తాను. అమ్మ, మీ పేరేం పేరు, మీరు ఏ కాలేజ్ చదువుతున్నారు, మీరు చేసిన ప్రాజెక్ట్ ఏంటి, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది, ఎలాగ ఉపయోగపడుతుంది అనే విషయాన్ని తెలియజేయండి.
Myself Vaishnavi, these are our team members Himabindu, Vinay and Praveen. The title of our project is Automatic Crop Protection from Rainfalls. We all know that about seventy percent about seventy percent of our revenue comes from agriculture, but due to heavy rainfalls, farmers facing a lot of problems because their cultivated crops getting dried off. So in order to avoid this problem, we are designing this project.
మనకు మనకు తెలిసింది ఏంటంటే మన ఇండియా అనేది మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ డిపెండ్ అయినది మన agriculture cultivation మీద. మనం ఫ్రీక్వెంట్గా న్యూస్లో చూస్తుంది ఏంటంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మన క్రాప్ అనేది డ్రై చేసినప్పుడు హెవీ రైన్స్ కానీ చిన్న రైన్స్ కానీ వల్ల కానీ అది రెయిన్లో తడిసిపోయి పాడైపోతుంది. దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసాం ఎలా అంటే వర్షం వచ్చినప్పుడు మన ఫార్మర్కి కరెక్ట్గా తెలియదు కదా ఏ టైంలో వస్తుందో. అది మనకి ఇది ఎలా యూజ్ అవుతుందంటే rain sensor ard rain sensor Arduino motors use చేసాం మనం.
Rain sensor,
ఈ రెయిన్ సెన్సర్ ఎలా యూజ్ అవుతుందంటే ఈ రెయిన్ సెన్సర్ ద్వారా మన మాయిశ్చరైజర్ కానీ రెయిన్ కానీ డిటెక్ట్ చేసుకుని ఆర్డినోకి సిగ్నల్ పంపుతుంది.
Arduino signal, Arduino నుంచి మోటార్స్ కి అనేది సిగ్నల్స్ వెళ్తుంది. సిగ్నల్ వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్ గా రెయిన్ పడగానే ఆటోమేటిక్ గా క్లోజ్ ఓపెన్ అయిపోగానే వెంటనే ఓపెన్ అవుతుంది. దానికోసం ఇది బాగా ఫార్మర్స్ అనేది యూజ్ అవుతుంది ఈ ప్రాజెక్ట్.
మనం ఇది ఇది
ఫ్యూచర్ లో ఈ సేవ్ ఫ్యూచర్ లో ఫార్మర్స్ అనేది బాగా యూజ్ చేసుకుంటారు. వాటర్ అనేది కూడా సేవ్ చేసుకోవచ్చు. సే బర్డ్స్ కి యానిమల్స్ కి కూడా యూజ్ అవుతుంది.
మనం ఈ ప్రాజెక్ట్ ఓన్లీ ఫార్మర్స్ ఒకరికే కాకుండా గోడౌన్స్లో కూడా యూజ్ చేసుకోవడం వల్ల మనకు మ్యాన్ పవర్ టైం అనేది మనకి ఈజీ అవుతుంది. ఎట్లా అంటే మనం ఫ్రీక్వెంట్గా మన క్రాప్ అనేది ఫ్రీక్వెంట్గా మన ప్యాడీ కానీ ఎనీ మిర్చి కానీ అత్తమానికి ట్రై చేసుకుంటూ ఉంటాం కదా, దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు మనం. ఎలా అంటే ఇది మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేసుకోవడం వల్ల మనకి ఈవినింగ్ సెవెన్ అయ్యేటప్పటికి రెయిన్ సెన్సర్ అనేది మాయిశ్చర్ డిటెక్ట్ చేసుకుని ఆటోమేటిక్గా రూఫ్ అనే ఆటోమేటిక్గా మొత్తం రూఫ్ మొత్తం సైడ్స్ అనేది క్లోజ్ అవుతుంది. ఈవినింగ్ మళ్ళీ మార్నింగ్ అయ్యేటప్పటికి మళ్ళీ మాయిశ్చర్ తగ్గి సన్ వచ్చే డ్రై అయ్యాక మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. ఇదంతా మళ్ళీ డ్రైయింగ్ ప్రాసెస్ యాజ్ యూజువల్గా దాని పని అది చేసుకుంటుంది సార్.
ఫ్యూచర్లో మనం దీన్ని చాలా డెవలప్ చేయొచ్చు. ఫ్యూచర్లో అన్నాక మనం దీనికి గేర్ మోటార్స్ అనేది యూస్ చేస్తాం. గేర్ మోటార్స్ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇది క్లోజ్ అవుతుంది కదా, అది అనేది మనం మాన్యువల్గా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము పైన స్టోర్ అయిన వాటర్ ఏం చేయొచ్చు అంటే ఆ స్టోర్ అయిన వాటర్ పైప్స్ ద్వారా కిందకి పెట్టి కిందకి పెట్టించుకొని ఆ కింద నుంచి ఒక లేక్లా క్రియేట్ చేసుకొని అది ఎక్స్టర్నల్ యూసేజ్కి వాడచ్చు. ఆ ఎక్స్టర్నల్ యూసేజ్లో యానిమల్ ఫీడింగ్కి వాడచ్చు, ప్లస్ మళ్ళీ మళ్ళీ రీ హార్వెస్టింగ్ కోసం వాడచ్చు. Thank you sir.